ఈరోజు పుష్య అమావాస్య. దీనినే దర్శ అమావాస్య అని కూడా అంటారు. మౌని అమావాస్య అని కూడా పిలవటం జరుగుతుంది. తెలుగు రాష్ట్రాలలో చొల్లంగి అమావాస్య అని కూడా పిలుస్తారు. తమిళ సంప్రదాయం ప్రకారం తాయ్ అమావాస్య అని కూడా అంటారు. ఉత్తర భారతదేశంలో మౌని అమావాస్యని మాఘీ అమావాస్య అని పిలుస్తారు. ఈ రోజున భక్తులు పూర్తిగా మౌనవ్రతం ఆచరించి పితృదోష నివారణ కోసం పితృదేవతలకు శ్రాద్ధ కర్మలు నిర్వర్తిస్తారు. కాబట్టి ఈ అమావాస్యను మౌని అమావాస్య అని పిలుస్తారు. పితృదేవతలకు తర్పణాలు ఇచ్చిన అనంతరం భక్తులు కుక్కలకు, కాకులకు, గోవులకు, కుష్ఠరోగులకు ఆహార పదార్థాలను తినిపించడం ద్వారా పితృదోషాలు నివృత్తి అవుతాయని భక్తుల నమ్మకం. అంతేకాకుండా ఈరోజు గంగా నది అమృతమయం అవుతుందనే విశ్వాసంతో భక్తులు గంగా నదిలో పుణ్యస్నానాలు చేస్తారు. ఇక ఆంధ్రప్రదేశ్లో ఈ అమావాస్యని చొల్లంగి అమావాస్య అని కూడా పిలుస్తారు. ఆంధ్రప్రదేశ్లో తూర్పు గోదావరి జిల్లాలో చొల్లంగి అనే గ్రామ సమీపంలో గోదావరి నది ఏడు పాయలలో ఒక పాయ బంగాళాఖాతంలో కలుస్తుంది. ఈరోజు చొల్లంగి సమీప సాగర సంగమంలో పుణ్యస్నానాలు చేయటం వలన సర్వ దోషాలు నివృత్తి అవుతాయని భక్తుల విశ్వాసం. ఈ రోజు నుండి మాఘ పుణ్యస్నానాలు ప్రారంభమవుతాయి.